ఫ్రెండ్స్, ఈరోజు మా నాన్నకి నాకు ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి. మామూలు విషయం కాదు ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ టైం నాకు మా నాన్నకి ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి. అది ఏ విధంగా జరుగుతున్నాయో నాకు ఆశ్చర్యం వేసింది. వీడియో తీయాను, ఏదైనా వీడియో తీస్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. మామూలు విషయం కాదు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. వీళ్ళు పెద్ద మనుషులు. చెప్పు, ఏంటి అసలు మ్యాటర్ ఏంటి చెప్పండి.
ఇక
ఇందాక నుంచి గొడవ, ఇందాక నుంచి ఇటు అరుచుకుంటున్నారు, ఎందుకు చూద్దాం వచ్చిన. రోహన్ దగ్గర జరుగు.
వీళ్ళిద్దరికి గొడవైంది.
ఎవరిద్దరికి?
వీళ్ళిద్దరికి
తాత మనవాడికి.
తాత మనవడికి గొడవ అయితే
ఆగు.
ఆస్తి పంపకాలు ఇయ్యి.
ఏమని ఎవరు చేశారు ఆస్తి పంపకం? ఎవరు చేశారు నాన్న?
ఇగో నేనే రాసిన.
ఎవరు చేశారు? ఎవరు పెద్ద మనిషి నువ్వు? ఏమని?
అయితే తాతయ్యకి సగం, రోహన్ గడికి సగం.
ఎట్టట్లా?
చెప్తా. ఇంకో గుంటి వీరయ్యకి ఆ పాతిల్లు, వడ్లు, బియ్యం.
పాతిల్లు ఇదేనా?
ఏ పాతిల్లు అది, పాతిల్లు అది, ఇది కొత్తిల్లు, ఇది కొత్తిల్లు, అది పాతిల్లు.
ఇదే ఇదేనా పాతిల్లు అంటే ఇదే. నాకు ఇదే కావాలా? కాదురా, ముందుగా లేదురా, చెప్పరా నువ్వు.
సరే, అది కొత్తిల్లు, ఇది పాతిల్లు. కొత్తిల్లు
ఇదే మాకు.
పెద్ద మనిషి రాలా.
ఇది ఏ నీ పెద్ద మనిషి, అది నీకు.
పెద్ద మనిషి.
ఇగో నీకు
మళ్ళీ ఒక కండ వేసుకోపోయిన
ఇదే పెద్ద.
ఏ ఇల్లు, రోహన్ గారికి ఈ ఇల్లు, నీకు వడ్లు, బియ్యం, బరిగడ్లు, ఇంకా
బియ్యం కొన్నా?
ఒక గొడుగు,
అలా చూడు, గొడుగు కూడా
ఒక గొడుగు, టీవీ, టేబుల్ ఫ్యాను, మంచాలు, మళ్ళా
ఇంకా
కానా పెద్ద మనిషికి.
పెద్ద మనిషి
మంచాలు, దిండ్లు, చెద్దర్లు,
మంచాలన్నీ.
పళ్ళాలు లేవా? పళ్ళాలు గ్లాసులు లేవా?
పళ్ళాలు వాళ్ళే.
బెడ్రూమ్ బాత్రూమ్ అంట ఇటు చూడు.
లెట్రూమ్ బాత్రూమ్ కట్టుకోండి మీరే. ఏ అంతే మరి, అంతే.
మా కాదు కాదు, నేను డబ్బులాడే.
ఏ పెద్ద మనిషి కాదు, కాదు, ఆగండి,
ఆగు ఆగు.
ఏ ఆగండి. ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే ఎలాగుంది ఇది?
సరే, రోహన్కి
నీకు ఇవన్నీ, రోహన్ గాడికి ఒక ఎకరం బియ్యం,
నాకున్నది 2 ఎకరాలేగా మాకున్నది. తాత.
సరే ఒక ఎకరం
అందుకే అంటాడు.
చెరొక ఎకరం, రోహన్ గాడికి ఒక ఎకరం బియ్యం, మళ్ళా కూలరు, కంప్యూటరు, సెల్లు, బ్యాటు, బాలు, ఇంకా మంచాలు, చెద్దర్లు, దిండ్లు, ఫ్రిడ్జ్, అంట్ల స్టాండ్, కిచెను, బెడ్రూము, హాలు, గేట్లు, పట్టు.
ఇవన్నీ ఇల్లు కిందకు వస్తాయి కానీ.
అదే మరి ఇల్లు అంతా చెప్పాలిగా.
అన్నీ కాబట్టి చెప్తాను.
అంతే అంతే.
ఇప్పుడు నువ్వు రాసినావు కాగితం, సంతకాలు పెట్టారా?
సంతకాలు పెట్టిండు.
ఫ్లాట్లు ఎలాగున్నాయి?
ఫ్లాట్లు లేవు, ఫ్లాట్లు లేవురా.
ఇగో వీళ్ళిద్దరు సంతకం పెట్టారు.
ఏది?
ఇగో వీరయ్యది నేనే.
ఇది రాసింది ఎవరు? ఉరియమ్మ, నువ్వు రాసినావు పేరు కూడా ఏది అది?
అందులో సగమే రాసిన, అందులో సగమే రాసిన, మొత్తం నేనే చెప్పిన.
కుటుంబం ఆ? ఆ కుటుంబంలో విడి విడిగా అన్ని వస్తువులు పంచుకోవాల్సిందిగా కోరుతున్నట్లు గుంటి వీరయ్యకి పాత ఇల్లు, ఎకరాలు, ఒడ్లు, బియ్యం, బొరుగుడ్లు, గుంటి రోహన్కి వర్షితికి కొత్త ఇల్లు, ఇంకా బియ్యం సంతకం గుంటి వీరయ్య రోహన్ వర్ష సంతకం పెట్టి.
అందులో సంతకమే అదే కొంచెమే రాసిన, వీళ్ళిద్దరు సంతకం
ఆ, ఆ,
మళ్ళీ ఇప్పుడు
పెట్టారు.
ఆ.
వీరయ్య, రోహన్ వచ్చి.
ఇప్పుడు వీళ్ళిద్దరికి ఇష్టమేనా? రోహన్ నీకు ఇష్టమేనా?
రోహన్ నీకు ఇష్టమేనా ఇల్లు?
మాకు లెటర్ లేదా?
లెట్రూమ్ కట్టించుకో.
మా చేతకాదా? అంతే కట్టాల్సిందే.
కాదు కదా? అయితే కాదు
సంకనాకట్ట.
కాదు, నీకు వచ్చిన ఎకరం డబ్బులతో వీళ్ళకి అవన్నీ కట్టి
అట్లా అల్ల అల్ల పంట, అల్ల పంట.
కట్టి.
మరి వచ్చినాక
పెద్ద మనిషి చెప్తాడు,
నీకు ఇన్నున్నాయి మరి, నీకు బ్యాటు బాలు అన్నీ ఉన్నాయి, నువ్వే కట్టియాలా కట్టియాలా?
పెద్ద మనిషి చెప్తాడు అంతే. పెద్ద మనిషి చెప్పినట్టే అంతే అన్యా.
వ్యవహారం పెట్టు రోహన్, అరవద్దు. చెప్పు ఏందో.
పెద్ద మనిషి చెప్పినట్టే.
అరే
కాదు, భూమి నీకే, అల్ల వచ్చిన పంట
అల్లు
అలా వచ్చిన డబ్బులతో.
ఒక్కసారి పంట.
తాతయ్యకి ఇక్కడ వస్తున్నది.
ఒరేయ్, అట్టెట్రా?
మరెందుకు?
మరి అక్కడ లెటరు బాత్రూమ్
అంతే.
అట్ట కాదు,
లేవు.
నువ్వు కట్టి, నన్ను కట్టి.
లెటర్ బాత్రూమ్ కోసం
నేనెట్ట కట్టితా? నాకు నీ పెద్ద మనిషి,
పెద్ద మనిషి ఎట్ట కట్టుద్రా?
అవి 10 మంది కట్టి కట్టి
పెద్ద మనిషి ఎట్ట కట్టుద్రా?
ఆమె పెద్దరాయుడు, ఆమె పెద్దరాయుడు రా ఇక్కడ, ఆమె పెద్దరాయుడు.
అయితే నాకు
పెద్ద మనిషి ఎట్ట కట్టుద్రా?
అరే నువ్వే పెద్ద మనిషి
ఎట్లా ఉంటాడు మా ఇద్దరే ఆస్తి. నువ్వు పెద్ద మనిషిని నిన్ను చేసుకొస్తే ఇప్పుడు ఒక రోజు ఒక ఏడు ఒక సంవత్సరం పంట ఇయ్యి, మేము ఆ బాత్రూమ్ కట్టుకుంటాం.
ఒక సంవత్సరం పంటలో
ఓకే కట్టుతా. మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ నాకే సంవత్సరం.
ఇంకా డబ్బులు ఇయ్యము, నీకు భూమి ఇస్తాం, తర్వాత భూమి నీకేలే. కానీ
అవునలే.
మరి ఎట్లా వస్తుంది?
ఆగండి ఆగండి, పెద్ద మనిషి మాటే. నువ్వు కట్టిరా, నువ్వు కట్టి.
చెప్పు.
కట్టితే నెల డబ్బులు ఇవ్వాలా?
ఇగో వీళ్ళిద్దరు, మీరు ముగ్గురు, వీళ్ళు ముగ్గురు, వీళ్ళిద్దరే.
నెల తర్వాత
మరి మా మీ మనుషులు ఎక్కువ కాబట్టి మాకు ఎక్కువ ఉండాలి. మరే మనుషులు ఎక్కువగా మేము
మరి అది కట్టి ఉందిగా కట్టి.
మరి మీరు కట్టియండి.
ఏం కట్టియాలా?
నువ్వు యూట్యూబర్, వీడికి ఒక ఎకరం ఇచ్చినావు. నువ్వు యూట్యూబర్ కాబట్టి
యూట్యూబర్ అంటే ఆయన రైతు కదా.
రైతు చేత
మరి ఆయనకు చేత అయిద్దా?
ఉరియేమో పెద్ద మనిషి.
చేత అయిద్దా ఆయనకి?
అయితే
మీ నాన్న యూట్యూబరు, నీకు ఒక ఎకరం ఉంది, ఆ డబ్బులతో సగం తీసి ఆయనకి లెట్రూమ్ బాత్రూమ్ కట్టియండి.
ఓ బామ్మ కింద.
ఆ డబ్బులు మళ్ళీ ఎక్కడ వస్తాయా?
ఆ డబ్బు
ఎకరం నీకే లేకనే ఒక సంవత్సరం పంట మాకు.
ఆ సంవత్సరం మళ్ళీ నా ఎక్కడ నా డబ్బులు నాకు ఇవ్వాలి.
నేను పోతానన్నయ్య, నేను పోతాను, నేను పోతానన్నయ్య.
డబ్బులు ఇయ్యను, డబ్బులు ఇయ్యను, ఇక డబ్బులు ఏం లేకనే ఎకరం నీకు ఇస్తా.
అంకుల్ ఆగు.
మరి మాకెట్లా?
ఒరే మరి నేనెందుకురా, నేనెందుకు, నేనెందుకు?
మనందరం కొట్టుకుంటే పెద్ద మనిషి ఎందుకు? ఇక మన ఇద్దరం కొట్టుకుంటే
ఇగో కాదు,
పెద్ద మనిషి కొట్టుకుంటే మన ఇద్దరం కొట్టుకుంటే పెద్ద మనిషి ఎందుకు మన ఇద్దరికి?
ఇగో క్రికెట్ లో ఎవరు గెలితే వాళ్ళకే కప్పు.
అట్లా అట్లా అది నిజమే, అది కూడా నిజమే.
ఇట్లా ఇది కూడా అట్లే. నువ్వు ఆర్సీబీ,
నా డబ్బులు, నా డబ్బులు.
డబ్బులు ఏమి ఇంకా నీ ఎకరం కూడా నీకు ఇస్తాం అంతే.
నువ్వు ఆర్సీబీ రా, తాతయ్య సిఎస్కే.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, నువ్వు విరాట్ కోహ్లీ, తాతయ్య ధోని.
రోహన్ అట్లా ఎందుకు ఎడతాను రోహన్? నీకు ఆ రోహన్కి ఏం తక్కువ అడుగు.
అరే నీకేం తక్కువైందిరా?
నా డబ్బులు నాకు ఇయ్యాలా?
మళ్ళీ కట్టించాక ఇవ్వాలంట.
ఫ్రిడ్జ్ నీకే, అండర్స్టాండ్ నీకే, ఫ్రిడ్జ్ నీకే, అండర్స్టాండ్ నీకే, సింకులు నీకే, ట్యాపులు నీకే, బాత్రూమ్ రెట్లు నీకే, బ్యాట్ బాల్ నీకే, కుర్చీలు నీకే.
ఇంకా మరి దాంట్లో ఆ పాత్రలు మొత్తం దానికేగా.
మాకు లెటరు మరి కొత్త ఇల్లు ఎక్కడ?
ఆ పాతిల్లో ఏముందిరా? కోసి గోంగూర. పాతిల్లో ఏముంది? కోసి గోంగూర.
దీంట్లో ఉంది వంకాయ పులుసు.
లెట్రూమ్ బాత్రూమ్ లేదా ఆడ? ఈడ లెట్రూమ్ బాత్రూమ్ కట్టిన లేవు, ఆడ లేవుగా,
రెడ్ రూమ్ బాత్రూమ్ అన్ని ఇక్కడే ఉన్నాయి.
ఆడ ఏం లేవు.
దాది పెట్టుగా బండ మీద కట్టించుకోవాలి.
ఓ బాబు.
ఇదే బండి ఆఫీస్లో కట్టించుకుంటే మళ్ళీ బండి కావద్దా?
నీళ్ళు ఇక్కడ పెద్ద రాయన్నా తుత్తర రాయన్నా?
ఏ మరి నువ్వు పెద్ద మనిషి కాదా? నీ అమ్మ పెద్ద మనిషి మాట వినాలా? అదేంది?
అది నీకు ఎవరు పెద్ద మనిషికి ఎవరు?
న్యాయం రోహన్ న్యాయం చేయవను అంతే.
కాదు, నీకు ఫ్రిడ్జ్ ఉంది, అండర్స్టాండ్ ఉంది, కిచెన్ ఉంది.
ఏడవకండి, ఏడవద్దు.
ఏం చెప్పు?
నీకేమేం కావాలి చెప్పు.
నాకా
ఎందుకు కడతాను ఊకే?
కాదు, లెట్రూమ్ బాత్రూమ్ మాకు లేవు. అది ఇద్దరం కలిసి అది ఏరా కట్టొద్దారా? చెప్పు.
వీళ్ళు కట్టాలి లెట్రూమ్ బాత్రూమ్ వీళ్ళే కట్టాలి, వీళ్ళ డబ్బులతో వీళ్ళే కట్టాలి.
లేకపోతే నువ్వు అన్నావుగా,
మరి ఇగో మరి ముందు ఆయనకు టీవీ వేసి పని ఉంది, దాన్ని నమ్ముకొని కట్టుకోవచ్చుగా.
మరి చేనికి పోవడానికి, దానికి పోవడానికి, దీనికి పోవడానికి ఎట్లా ఎట్లా?
మరి నేను ఎట్లా చేయను? నడవద్దా? నడవలేదుగా.
ఇగో ఆ నెట్ రూమ్కి ఆ బండికి గిన్ని డబ్బులు మిగులుతాయిగా.